chukkinanjundaswamy కొత్త ఆమె ఏం కాదు. మొన్న రైతు ఉద్యమాల సందర్భంగా రైతు చట్టాలకు వ్యతిరేకంగా నిరసనలు జరిగినాయి కదా, ఆ టైంలో ఈమె కొంచెం ఫేమస్ అయింది. ఎందుకంటే ఆ ఉద్యమాన్ని నడిపించింది ఈమె, నడిపించిన వాళ్ళలో ఈమె కూడా ఒకటి. ఈమె ప్రత్యేకతలు ఏంటి ఏంటి ఇంకా నేను ఇదే వీడియోలో ముందు ముందు చెప్తాను. అయితే ఈమె rakeshtikait, yogindrayadav వీళ్ళ బ్యాచ్ అనమాట. వీళ్ళు ఏంటంటే ఈ కమ్మీలు బ్రాండ్లు వీళ్ళందరూ ఈ నికృష్టులు వీళ్ళంతా ఏం చేస్తారంటే so called secular liberal group అంతా కొన్ని జోన్స్ను సెలెక్ట్ చేసుకొని పంచుకుంటారు. ఈ జోన్ నీది, ఈ జోన్ నీది, ఈ జోన్ నీది. దీంట్లో ఈ ఎట్లా అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని ఎట్లా ఇరుకున పెట్టాలి, దేశానికి వ్యతిరేకంగా వీటి ఆధారంగా ఎట్లా పనిచేయాలని వీళ్ళు ఒక్కొక్క దాన్ని పంచుకుంటారు. సబ్ జోన్స్ అనమాట. అంతిమంగా వీళ్ళందరి లక్ష్యము దేశ వ్యతిరేకత, దేశంలో కల్లోలాలు రేపడం, ఏదో ఒకటి కులాల మతాల ప్రాంతాల ఏదో ఒక నార్త్ సౌత్ ఉంటుంది, దాంట్లో మతం వస్తుంది, కులాలు వస్తాయి, బీసీలు ఓసీలు వస్తుంది, మతం వస్తుంది, మైనార్టీలు మెజారిటీలు, హిందూ హిందూ వ్యతిరేక, ఇలా వీళ్ళు కల్లోలాలు రేపడం వీళ్ళ మెయిన్ ముఖ్య ఎజెండా అనమాట. అయితే ఈమె రైతు ఉద్యమాలతో ఈమె పేరు ఎక్కువ వినిపించింది. అంటే కర్ణాటకలో ఆమె ఒక సంస్థ ఏదో పెట్టేసి రైతుల కోసము వ్యవసాయ రంగం మీద ఆమె కొంచెం ఏదో పని చేస్తుంది, ఏదో పరిశోధన చేసింది, పనులు చేస్తుంది. అయితే ఆమె వందకు పైగా దేశాలతో కూడిన ఆ ఒక సంస్థకు స్టీరింగ్ కమిటీ మెంబర్ అనమాట ఇప్పుడు. అంటే ఇక్కడే కాదు, ఆ కొన్ని దేశాల్లో ఏ దేశంలో అయినా ఏ వ్యవసాయ రంగానికి సంబంధించి ఉద్యమాలు జరగాలంటే అలజడులు రేపాలన్నా కూడా, అల్లర్లు రేకెత్తాలన్నా కూడా క్షణాల్లో ఈమె అక్కడ ఉంటుంది అనమాట. అంతేకాదు ఎంత డబ్బైనా, ఎన్ని నిధులైనా, కోట్లాది నిధులు అతి తక్కువ సమయంలో ఎన్ని కోట్లైనా సమీకరించగలిగే చాతుర్యం ఆమెది ఉంది. ఆమెకు నెట్వర్క్ ఉంది. భారత్లో వ్యవసాయ చట్టాలను ఆపడంలో, పార్లమెంటు చట్టం చేసిన చేసిన చట్టాలను కూడా ఆపడంలో ఆమె పాత్ర ముఖ్యం. అసలైతే కర్ణాటక కన్నడిగా తను కర్ణాటక కేంద్రంగా ఏం జరుగుతున్నదో చూస్తున్నాం కదా. dharmasthala కర్ణాటకనే, prakashraj కర్ణాటకనే, ఖర్గే ప్రభుత్వం కూలిపోతుందన్న ఖర్గే కర్ణాటకనే, ఎక్కడ లేని అన్ని కర్ణాటకలోనే జరుగుతున్నాయి. అట్లా ఆమె కర్ణాటక చెందిన ఆమె కర్ణాటక రాజ్య రైతు సంస్థాన్ని మొదలుపెట్టేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తన నెట్వర్క్ను విస్తరించుకుంటూ, ఎందుకంటే ఆమె కాంగ్రెస్ కమ్యూనిస్టుల సోదరి, మరి సంస్థ పేరు రైతు అనేది ఉంది కానీ రైతులకు చేసింది తక్కువ ఆమె, రైతులకు చేసింది నిజంగా రైతులకు చేసింది చాలా తక్కువ ఆమె. కానీ భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా నకిలీ రైతులను పోగేసి మాత్రం నానా యాగి చేసింది. అసలైతే ఆమె ముఖ్య లక్ష్యము caa అడ్డుకోవడం. రైతు సంఘం అని పెట్టుకుంది, రైతుల కోసం వ్యవసాయ రంగ దీనికి ఇది చేస్తున్నా అని చెప్తుంది, కానీ caa అడ్డుకోవడం కోసం ఆమె చాలా ఉద్యమాలు చేసింది, దేశమంతా తిరిగింది, విదేశాలకు పోయింది, విదేశాల్లో ప్రచారం చేసింది భారతదేశంలో ఇట్లా జరుగుతుందని. విదేశాల్లో అంటే ఆ మన పొరుగు దేశాల్లో అక్కడ ఇబ్బంది పడుతున్న, అంటే మైనార్టీలైన హిందువులు, మైనార్టీలుగా హిందువులు ఇబ్బంది పడుతున్న హిందువులకు మనము రక్షణ ఇద్దామని తీసుకొచ్చిన caa మాత్రం ఆమె అడ్డుకుంటూ ఇతర దేశాల నుంచి మైనార్టీలైన హిందువులు, అక్కడ మైనార్టీలైన హిందువులు, ఇతర ఇస్లామిక్ కంట్రీస్లో మైనార్టీలైన హిందువులు ఈ దేశానికి రావడానికి వీల్లేదన్న ఉద్యమం అన్నామని తలకె తల తలకెత్తుకుందనమాట. అన్నట్టు మహారాష్ట్రలో లాంగ్ మన రైతు మార్చ్ నిర్వహించింది ఈమెనే, ఈమె అనుచరులు, ఈమె సహచరులే. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మోదీ ప్రభుత్వం కూలడం ఖాయమని ప్రచారం చేస్తున్నారు. ఆమె అనుచరులందరూ కూడా ఖర్గేతో, ఖర్గే అన్నాడు కదా, ఆమె అలాంటి ఆమె అలాంటి స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నామే, కొన్ని దేశాలకు సంబంధించిన కొన్ని దేశాల ప్రాతినిధ్యం ఉన్న సంస్థకి ఒక స్టీరింగ్ కమిటీ మెంబర్ అంటే మరి ఆమె సామాన్యురాలు ఎట్లా అవుతుంది, అసామాన్యురాలే కదా. శ్రీలంకలో త్వరలో ఇవాళ రేపట్ల రేపెల్లుండి జరిగే నూట రెండు దేశాల గ్లోబల్ సమ్మిట్ నిర్వాహకులలో ఆమె ఒకరు అనమాట. నియోలిని గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమ నిర్వహణ వ్యయమే వంద కోట్ల పైనే అంట. అంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నారు. మరి నూట రెండు దేశాల ప్రతినిధులు అంత పెద్ద ఎత్తున అన్ని రోజులు అంటే మరి కోట్లు ఉంటుంది కదా. అందులోని ఈమె చతురత ఏంటంటే ఎన్ని కోట్లైనా, కోట్లాది నిధులను అతి తక్కువ సమయంలో ఎన్ని కోట్లైనా తీసుకొచ్చేంత ఆమె సా అసామాన్యురాలు అనమాట. అట్లా ఆరేడు వందల మంది విదేశీయులు వస్తున్నారు శ్రీలంకకి. ఇంకా అన్నీ ఉంటాయి అక్కడ, రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. అయితే అందులో మన justasking ప్రకాశ్ రాజ్ కూడా మెరవబోతున్నారనమాట. శ్రీలంకలో ఈమె రైతు ఉద్యమం, రైతుల కోసము రైతు ఆధారిత సంస్థ కదా అది. అయితే మన ప్రకాశ్ రాజ్ గారు కూడా కన్నడిగానే అయిన ప్రకాశ్ రాజు కూడా అందులో మెరవబోతున్నాడు. మరి అంతేసి మాటలు అన్నాడు కదా, భారత ప్రధాని ఎన్ని మాటలు అన్నాడు. ప్రకాశ్ రాజు కూడా మామూలుడు కాదు. వ్యవసాయ చట్టాలనే రద్దు చేయించగలిగిన శక్తివంతమైన ఒక మహిళ ఆర్గనైజ్ ఆర్గనైజర్గా ఉన్న ఆయా దేశాలు, కొన్ని దేశాలతో అవన్నీ కూడా ఒక వామపక్ష, వామ క్రైస్తవ, ఇస్లామిక్ ఇదే కదా. అందులో మహా రైతు సంఘాల ప్రతినిధి ముఖ్యంగా కీలకంగా ఉంటున్న ఆ సమయ ఆ సమావేశంలో మన ప్రకాశ్ రాజ్ పాల్గొనబోతున్నారంట. అంటే ఏం జరుగుతుంది? ఇది మాత్రమే కాదు, చాలా చాలా జరుగుతున్నాయి, చాలా చాలా జరుగుతున్నాయి అన్నట్టు. ఈ నంజుండస్వామి చిక్కి చిక్కి నంజుండస్వామి తండ్రి మహారథ దేవరు నంజుండస్వామి, ఆమె భర్త వచ్చేసి ఇటాలియన్ లూకా మోంటానారి. ఇటలీ అతన్ని పెళ్లి చేసుకుంది ఈ చుక్కి. కర్ణాటక చామరాజనగర్లో ఉంటారు. ఇందాక చెప్పిన అసలు సంస్థ పేరు చెప్పడం మర్చిపోయినా కదా, laviacampesina అంటే అంతర్జాతీయ ఒక రైతుల ఉద్యమం లాంటిది అనమాట. అందులో ఈమె మెంబర్గా ఉన్నారు. వీళ్ళు చెప్పేది ఆగ్రో ఎకాలజీ శిక్షణలు ఇవన్నీ ఉంటాయి ఆ ప్రోగ్రాంలో, దానికి సంబంధించి మాట్లాడతామని చెప్తున్నారు. ఈమె మొన్ననే rakeshtikait రైతు ఉద్యమాల్లో పాల్గొన్నాడు కదా, అప్పుడు ఫేమ్ అయ్యాడు కదా, ఆ మూమెంట్తోనే ఫేమ్ అయిన రాకేష్ టికాయత్తో కలిసి కర్ణాటక సీఎం siddaramaiah కలిసింది. అది కొంచెం వివాదాస్పదమైంది. ఇక ఆమె సంస్థ వచ్చేసి Amrutha Bhoomi international centre for సస్టైనబుల్ ఫార్మింగ్ అండ్ డెవలప్మెంట్ అనే సంస్థ, దానికి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ కూడా ఆమెనే. తన తండ్రి స్థాపించాడు అసలైతే, దాన్ని ఈమె కొనసాగిస్తూ వస్తుంది. కొందరు రక్ష రైతులకు శిక్షణ ఇస్తుంది, అది బయటికి కనిపించేది, అందరికీ తెలిసేది. ఈమె మెయిన్ ఎజెండా వచ్చేసి దేశ వ్యతిరేకత, దేశ విచ్ఛిన్నము. అందుకే రైతు ఉద్యమాలను అంటే రైతు చట్టాలను, వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకునే వరకు ఈమె కూడా ఈమె కూడా ఈమె పాత్ర కూడా ఉందన్నమాట. కర్ణాటక నుంచి కూడా కొందరు రైతులను తీసుకెళ్ళి ఆ ఉద్యమంలో, మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా రైతులు రైతు ఉద్యమాలను, వ్యవసాయ చట్టాలను రైతు ఉద్యమంలో పాల్గొనలేదు, వ్యవసాయ చట్టాలను నిరసించలేదు. కేవలం పంజాబ్ రైతులు కర్ణాటక నుంచి ఈమె నేతృత్వంలో కొందరనమాట. అది అసలు విషయం. అట్లా కర్ణాటక ఎన్నిటికీ కేంద్రం అవుతుంది. నిన్న మొన్న dharmasthala చూసినాము, ఖర్గే అన్ననే అన్నాడు, ప్రకాష్ రాజును ఎట్లా ప్రమోట్ చేస్తున్నారో చూసినాము. అంటే ఒక్కొక్కరిని తయారు చేసుకుంటున్నాడు. ప్రకాష్ రాజును గతంలో మన తెలంగాణ గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా కదా, ఇక్కడ ఫామ్ హౌస్ ఉంది, ఇక్కడ కూడా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది తెలంగాణలో కూడా. మొన్న తెలంగాణ తక్కువేం కాదు, తెలంగాణ కేంద్రంగా కూడా చాలా జరుగుతున్నాయి. రానా అయూబ్ వచ్చి మొన్న సీఎంని కలిసింది, kancheailaiah అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మార్వాడి ఉద్యమం మొదలైంది. మరి ప్రకాష్ రాజును కూడా వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. మా prakashraj ఫామ్ హౌస్ హైదరాబాద్లోనే ఉంది. ఏమో మరి మార్వాడి ఉద్యమం వెనుక ప్రకాష్ రాజు కూడా ఉండొచ్చేమో చెప్పలేం. ఎందుకంటే ఇవన్నీ చూస్తుంటే సందేహపడాల్సి వస్తుంది, అసలు ఇంత జరుగుతుందా దేశంలో, ఇంకా ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు, భయం వేయట్లేదా నిజంగా చూస్తుంటే, తలుచుకుంటుంటే? అన్నట్టు ఈమె చుక్కి తండ్రి ఒకసారి గెటప్ చూడండి, పూర్తిగా ఆయన గెటప్ ఏందో చూడండి, నేను ఫోటో చూపిస్తున్నాను పక్కన. వీళ్ళంతా ఒక గ్రూప్ అన్నట్టు, rakeshtikait, yogindrayadav వీళ్ళందరూ ఒక గ్రూపు. ఇక ఇది మూడో సమావేశం అంటే శ్రీలంకలో అతిపెద్ద అది అతిపెద్ద గ్రూప్ ఇది. లావియా laviacampesina అంటే ఏం కుట్ర చేస్తున్నారు? మార్వాడీస్ గోబ్యాక్ మార్వాడీస్ అందులో భాగమే. dharmasthala మీద ఏం చేశారో చూసాం, ఘోరం అసలు. dharmasthala మీద బోల్డ్ వీడియోలు చేసి చూడండి నేను. dharmasthala అసలు ఏమీ లేదు అక్కడ. dharmasthala చుట్టూ ఎట్లా చేశారో రాజకీయం, ఎంత కుట్ర చేశారో చూసినాం. అన్నట్టు ఇక్కడున్న గంజాయి మొక్కలకు కూడా ఊపిరి పోస్తుందా ఆమె అని డౌట్ వస్తుంది. చుక్కి చుక్కినో చిక్కినో, ఎందుకంటే కోట్లాదిగా ఒకేసారి కోట్లాది నిధులు సమకూర్చేంత తెలివితేటలు, చాతుర్యం, చాణక్యం ఆమెకున్నాయి. ఇక్కడ కూడా వాళ్ళ అనుకూల ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ కూడా గంజాయి మొక్కలు రెచ్చిపోతున్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఊపిరి పోసేది ఈమెనైనా డౌట్ వస్తుంది. ఇక్కడ వాళ్ళు కూడా అక్కడ సమావేశాలు, కార్యక్రమాలకు వీళ్ళందరూ వెళ్తున్నారనమాట. ఆమె నేతృత్వం వహిస్తోంది ఇప్పుడు chukkinanjundaswamy ఇప్పుడు శ్రీలంకలో. మరి ఏంటి అక్కడ ఆ వేదికగా పేరుకేమో రైతులు, కానీ చేసింది ఏందో చూసినాము, ఏం జరుగుతుంది అనేది ఒక ఆందోళన. ఏదేం జరిగినా ఇప్పుడే కాదు, చాలా చేశారు, ఇది ఒక్కటే కాదు. వ్యవసాయ చట్టాల వ్యతిరేక ఆందోళనల నుంచి కూడా మనం చూస్తున్నాం. caa ఎన్ఆర్సీ, ఏమైతే caa కు వ్యతిరేక ఉద్యమాలు చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసింది, నిరసనల్లో పాల్గొంది, దేశమంతా తిరిగింది ఈ chukkinanjundaswamy. ఇటాలియన్ని పెళ్లి చేసుకుంది, ఇటలీకి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది, కర్ణాటకలో ఉంటుంది.
సో చూద్దామంటే మొత్తానికి చాలా జరుగుతున్నాయి. నిన్న మొన్న మనం ఇవాళే నిన్న మొన్న ఇక్కడ ఇవాళే మాట్లాడుకుంటున్నాం. నేపాల్ ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం పొరుగు దేశాల్లో ఎలా అస్థిరత అల్లకల్లోలం రేపడానికి, సంక్షోభంకి ఎట్లా ప్రయత్నాలు చేస్తున్నాయి విదేశీ శక్తులు చూస్తున్నాము. నెక్స్ట్ టార్గెట్ బహుశా భారతే. ఇంకా అన్నీ అయిపోయినాయి కదా, భారతే వాళ్ళ టార్గెట్. కానీ అంత ఈజీ కాదు. భారత్లో ఇంత పెద్ద దేశము, మనకు ఒక బలమైన నాయకత్వం ఉంది, నాయకుడు ఉన్నాడు ఈ దేశంలో. వాళ్ళ ఆటలు చెల్లవు, కానీ వాళ్ళ ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. మనం కూడా మనందరి బాధ్యత, మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి శక్తుల పట్ల ఎప్పటికప్పుడు తిప్పి కొడుతూ వాళ్ళ మాటలు నమ్మకుండా ఉండాలి మనం. మీరేమంటారు ఈ వీడియో మీద? మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.